Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో నేను మ్యాథమెటిక్స్ ఏమేమి టాపిక్స్ చెప్పాలి, ఎలా చెప్పాలి అనే దాని గురించి మాట్లాడతాను. చాలామంది చెప్పమని అడుగుతున్నారు, బట్ నాకు ఎలా స్టార్ట్ చేయాలో తెలియట్లేదు. సో ఉన్న టైంలో నేను మేనేజ్ చేసుకుంటూ కొన్ని వీడియోస్ అయితే అప్పుడప్పుడు చేస్తున్నాను మ్యాథ్స్ రిలేటెడ్. సో అయినప్పటికీ ఇంకా మ్యాథ్స్ కంటెంటే చేయండి అని అడుగుతున్నారు. సో ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలని అర్థం అవ్వట్లేదు. మనం ఒక క్లాస్కి వెళ్ళినప్పుడు స్టూడెంట్స్ యొక్క ప్రీవియస్ నాలెడ్జ్ టెస్ట్ చేసి వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తే పిల్లలు మళ్ళీ గెయిన్ అవుతారని తెలుసుకొని మనమైతే లెసన్ స్టార్ట్ చేస్తాం. బట్ ఇప్పుడు నాకు ఎలా స్టార్ట్ చేయాలో అర్థం అవ్వట్లేదు. మరీ చిన్న ఫస్ట్ బేసిక్ నుండి చెప్దాం అనుకుంటే ఇంత చిన్నవి కూడా చెప్తుంది, డెఫినేషన్ రాదా అనుకుంటే మరి అట్లా భయం అవుతుంది. మళ్ళీ కొంచెం ఫాస్ట్ అప్ చేసి ఓన్లీ క్వశ్చన్ టు ఆన్సర్ వెళ్ళిపోదామంటే ఈమె డైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే ఎవరు ఎలా తీసుకుంటారో అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే నెగిటివ్ కమెంట్స్ అనేవి చాలామంది పోస్ట్ చేస్తారు కదా. సో నిజానికి నేనైతే నెగిటివ్ కమెంట్స్ తీసుకోను. ఎవరికైతే నెగిటివ్ కమెంట్ చేయాలనిపిస్తే ఈ క్లాసెస్ నచ్చకపోతే నిరభ్యంతరంగా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేగాని ఎవరిని డిస్కరేజ్ చేసినాక మాట్లాడద్దు. నిజానికి నాకు టైం లేకున్నా ఎంతో కొంతమందికి అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురికైనా యూజ్ అవుతుంది, కొంతమంది అన్నా బెనిఫిట్ పొందుతారనే ఉద్దేశంతోనైతే నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు ఎడ్యుకేషన్ వీడియోస్కి అసలు వ్యూస్ రావు. ఇప్పుడు చూడండి, నేను మామూలు ఏదైనా విషయం షేర్ చేసుకుంటాను వ్యూస్ వస్తాయి, కానీ క్లాసెస్ చెప్తే వ్యూస్ రావు. అయినప్పటికీ వ్యూస్ మరీ అంత ముఖ్యం కాదు, ఎవరికో కొంతమందికైనా యూజ్ అవుతుంది. కొద్దిమంది నన్ను కంటిన్యూగా ఫాలో అవుతున్నారు, వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనైతే ఎంత టైం మిగిలితే అంత టైంలో పిల్లల్ని పట్టించుకోకుండా కూడా నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. సో అది దృష్టిలో పెట్టుకొని ఎవరికైతే నిజంగా కంటెంట్ అవసరమో, ఎవరికైతే నేను చెప్పే విషయాలు యూజ్ అవుతాయి, మోటివేటెడ్గా ఉంది అని అనుకుంటుందో వాళ్ళే ఫాలో అవ్వండి. నెగిటివ్ కమెంట్ చేసే వాళ్ళు ప్లీజ్ దయచేసి దూరంగా ఉండండి. నేనైతే నెగిటివ్ కమెంట్స్ తీసుకోను. నేను ఎవరిని ఏమనను, నన్ను ఎవరు ఏమనద్దు, ఇదే నా పాలసీ, ఓకేనా? సో నా దగ్గర ఏంటంటే నేను కోచింగ్కి వెళ్ళినప్పుడు ప్రాబబిలిటీ అనేది సంబంధించి దానికి సంబంధించి రిలేటెడ్ కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో నాకు ఇంతకుముందు వెతుకుతూ ఉన్నా, అంటే మీకు ఏం చెప్పాలి అని వెతుకుతూ ఉంటే నా దగ్గర ఇది దొరికింది. సో అంతకుముందే నేను ఆల్రెడీ ప్రాబబిలిటీ రిలేటెడ్ ఒక వీడియో చేయడం జరిగింది. టెట్కి సంబంధించి ప్రాబబిలిటీ ఇంట్రడక్షన్, డెఫినేషన్స్ ఎలా చేయాలి, కొన్ని క్వశ్చన్స్ కూడా సాల్వ్ చేసిన. సో దాంతోపాటు నేను ఇది కూడా చెప్తాను మీకు, మనకి గురుకులాకి యూజ్ అవుతుంది, at the same time D S C, S G T అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓన్లీ మన టీచింగ్ ఫీల్డే కాదు, ఏ ఫీల్డ్ తీసుకున్నా కూడా అర్థమెటిక్స్ అనే టాపిక్లో కూడా ప్రాబబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది కంటిన్యూ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు చేయండి అని చెప్పండి. ఒక ఒక ఫైవ్ సిక్స్ వచ్చినా నేను చేస్తాను, ఓకేనా? Thank you for watching అండి. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.